Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So ఈరోజు మేకింగ్ వీడియో అయితే ఏం లేదు. ఈ ఎండకు అసలు మేకింగ్ కూడా చేయలేకపోతున్నాను. సో అంత నీరసంగా ఉందన్నమాట. సో ఇప్పుడు నేను మొత్తం మేక్ చేసినవన్నీ కూడా one by one one by one dispatch చేసి సో కొరియర్ చేసేయాలి. సో చేయడానికి కూడా నేను <laughs> వెళ్ళలేకపోతున్నాను, అంత ఎండ అసలు బయట. సో ఇదైతే ఇప్పుడు డిస్పాచ్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ ఆర్డర్ నేను పంపించాలి. సో ఇదే ఫస్ట్ మళ్ళీ డిస్పాచ్ చేస్తున్నాను అనమాట. ఇదైతే ఖచ్చితంగా నేను కస్టమర్ పర్సనల్ యూజ్కి అయితే బ్యాంగిల్స్కి ఒక్క సెట్కైనా సరే నేను ఈ బాక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అండ్ బయట రిటర్న్ గిఫ్ట్స్కి వాళ్ళు అడిగి ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఉంటాయి కదా, సో బాక్సెస్ కావాలి అంటే బాక్సెస్కి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాను. సో కానీ పర్సనల్ యూస్కి మాత్రమైతే ఎలాంటి ఛార్జెస్ చే I mean తీసుకోను, కాస్ట్ తీసుకోను. అండ్ వాళ్ళు తర్వాత కూడా చక్కగా బ్యాంగిల్ యూస్ చేసుకొని మళ్ళీ ఆ బాక్స్లో పెట్టేసుకునేలాగా వాళ్ళకి చక్కగా ప్యాక్ చేసి అయితే ఇస్తానన్నమాట. సో ప్యాకింగ్ కూడా మనము బబుల్ ర్యాపింగ్ యూస్ చేస్తాము. అండ్ ఫిలిం ర్యాపింగ్ రోల్ ఉంటుంది కదా, సో అది కూడా యూస్ చేసి చక్కగా ఆ బాక్స్ని ఎటు కదలకుండా అండ్ విరిగిపోకుండా నీట్గా ప్యాక్ చేసేసి కొరియర్ బ్యాగ్స్ ఉంటాయి కదా, లైక్ గ్రే కలర్వి, సో వాటిలో పెట్టేసి ఇస్తాను. దగ్గర అయితే అలా చేస్తాను. కొంచెం దూరం అయితే ఏం చేస్తాను అంటే ఎల్లో టేప్ ఉంటుంది కదా, సో ఆ ఎల్లో టేప్ మొత్తం వేస్తాను. సో ఆ ఎల్లో టేప్ కూడా ఇలా బబుల్ ర్యాప్ చేసిన తర్వాతనే, because తర్వాత ఆ బాక్స్ యూజ్ చేసుకోవాలి కాబట్టి డైరెక్ట్గా బాక్స్ మీద అయితే ఎల్లో టేప్ అయితే పెట్టను అనమాట. సో చూసారా, ఈ ప్యాకింగ్ ఎంత స్టిఫ్గా చేస్తాను బాక్స్ ప్యాకింగ్. సో ఈ ప్యాకింగ్ ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి అండ్ నచ్చితే లైక్ చేయండి. ఖచ్చితంగా నా ప్యాకింగ్ అయితే మాత్రం చాలా స్టిఫ్గా చేస్తాను అనమాట, ఎటు కదలకుండా అండ్ లోపల మెటీరియల్ పాడవకుండా ఉండడానికి ఇలా చేసి ఆ తర్వాత కార్డ్బోర్డ్లో కానీ లేదు అంటే దగ్గర అయితే మాత్రము నార్మల్గా కొరియర్ బ్యాగ్స్లో పెట్టేసి పంపించేస్తాను. సో ఈ సైజ్ కార్డ్బోర్డ్స్ ఉంటాయి కదా, ఆ బాక్సెస్ చేపిస్తున్నాను. సో అవి వస్తాయి. సో ఈ ప్యాకింగ్ అయితే ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి and subscribe to my channel. Bye.